గురించి గుట్టు అంత రెట్ అయింది అనేది. అంటే నిజంగా ఏదైనా దీని వెనక ఒక కోణం ఉందా? అందుకే ఒకేసారి అంటే ఒకటి రెండు ఆఫీసులో దాడి చేయడం అంటే ఓకే, ఒకేసారి పన్నెండు ఆఫీసుల మీద ఏకకాలంలో తనిఖీలు చేశారు అంటే ఏదో ఉండి ఉండదా?
అప్పుడు అక్కడ తిరుపతిలోనే పట్టుకోవాలి కదా, మిగతా ఎందుకు ఉంటుంది.
ఉమ్. ఉమ్.
ఇంకోటి అధికారిని ఇప్పుడు ఎవరినో బ్లాక్మెయిల్ చేస్తున్నట్టు వీళ్ళు ఆ వార్తలు.
అంతే కదా.
బేసిక్గా ఒకటే, ఇప్పుడు పోయినా అతని ఇష్యూని పట్టుకుంటే సరిపోతుంది కదా, ఇవన్నీ ఎందుకు అప్పుడు ఈ రైడ్స్ అని ప్రాక్టికల్గా.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఇవన్నీ ఏమంటారంటే సర్ప్రైజ్ రైడ్స్ అంటారనమాట, ఆకస్మిక తనిఖీ లాంటిది అది.
ఉమ్. అది కూడా రాశారుగా. ఆ అధికారి మీద అలా ఆల్రెడీ యాక్షన్ తీసుకుంటే ఏదో ఒకటి పాయింట్ ఐదు కోట్లకి ఎంతో సెటిల్ చేసుకున్నాడు, అందువల్ల అతను వి- విషయం బయటికి రాలేదు కింద స్థాయి.
అదే వీళ్ళు ఏంటంటే బాబు గారికి వచ్చే క్రెడిట్ కూడా జడగొడతారు, అంత మించేం లేదు.
ఉమ్.
వీళ్ళ దాంట్లో వీళ్ళ వల్ల బాబు గారికి వీళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఉపయోగం కానీ అధికారంలో ఉన్నప్పుడు వీళ్ళంత తలనొప్పి ఇంకోటి లేదు ఆయనకి.
ఉమ్. ఉమ్. ఉమ్.
వీళ్ళతోనే పెంట. ఇప్పుడు ఆ సాంబా మాట్లాడేదో, వెంకటకృష్ణ మాట్లాడేదో, వీళ్ళు మాట్లాడేటటువంటి మాటలు చూడండి, తుఫాన్ని అటు తరిమేస్తాం ఇటు తరిమేశారు, ఇట్లాంటి మాటల వలన ఆయన కామెడీ అయిందా ప్రయోజనం అయిందా బాబు గారికి?
ఉమ్.
లేదు.
అంటే ఓవర్ క్రెడిట్ ఇద్దాం అనుకుంటారు పాపం.
ఇప్పుడు ఇట్లాంటి దిక్కుమాలిన వార్తలు రాయడం వల్ల ఏమైనా ప్రయోజనం ఉంటుందా దాంట్లో?
ఉమ్.
ప్రతిదానికి ఒకటి అంటగట్టేసి ఏదేదేదో చెప్పేసేసి గవర్నమెంట్ డెవలప్మెంట్ గురించి ఓ అతిగా రాసినా కూడా ఎవడు పట్టించుకోడు.
ఉమ్.
ఇప్పుడు అది రాస్తారు, ఏది ప్రతిపక్షాన్ని తిడతా రాయడం, ప్రతిపక్షాన్ని పార్టీ తిట్టాలి, మధ్యలో నువ్వే వాడు గొట్టంగడివి, పేపర్ తిట్టడం ఏంటి?
అవును. ఉమ్. ఆ మొన్న ఆ మధ్య నెల్లూరులో ఒక మహిళా నాయకురాలని ఇలాగే రాశారు.
చెడ.
ఆ, ఆమె మొత్తం చక్రం తిప్పారు. ఓకే, ఆమె చివరి బయటకు వచ్చారు, అది పెద్ద కేసు అయింది, ఇష్యూ అయింది. అంటే ఏ